నాగర్ కర్నూలులో ఎంపీగా ఘన విజయం సాధించారు మల్లు రవి గారు, మన దగ్గర ఉన్నారు. ఎలా ఉంది అనుభూతి తెలుసుకుందాం. సరే, ఎట్లా నాగర్ కర్నూలు మీరు ఈరోజు ఘన విజయం సాధించారు, ఎట్లా ఉంది అక్కడ పరిస్థితి? గెలుపుకి ఫ్యాక్టర్స్ ఏం పనిచేస్తాయి?
నాగర్ కర్నూలులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మల్లు రవిని గెలిపించడానికి కొన్ని వందల మంది కాంగ్రెస్ పార్టీ నాయకులే కాకుండా కాంగ్రెస్ పార్టీలో లేనటువంటి నాయకులు కూడా నాగర్ కర్నూలు పార్లమెంట్లో ఏడు అసెంబ్లీలు తిరిగి గెలుపు కోసం కృషి చేశారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా నాగర్ కర్నూలులో ఓట్లేసి గెలిపించినటువంటి ఓటర్ మహాశయులందరికీ నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. రెండోది, నాగర్ కర్నూలుని ఈ రోజు నుంచి నేను ఒక దేవాలయంగా భావిస్తున్నాను. ఆ నాగర్ కర్నూలులో ఉన్న ప్రజలందరూ ఆ దేవాలయంలో దేవుళ్ళు. దానికి నేను ప్రధాన పూజారిగా నన్ను వాళ్ళే ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి నేను ఇప్పటి నుంచి ఎక్కడున్నా ఏం చేసినా ప్రతిరోజు ఆ దేవాలయం, దేవాలయంలో ఉన్న దేవుళ్ళు వాళ్ళ గురించి ఆలోచించి తర్వాత భారతదేశం మొత్తాన్ని గురించి పనిచేసేటటువంటి కార్యక్రమాలు తీసుకుంటాను. ఇప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి విషయాలు తప్ప పార్టీ విషయాలు వచ్చినప్పుడు మాత్రం పార్టీ తరపునే పనిచేస్తాను. పార్టీ కాకుండా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల విషయంలో నాగర్ కర్నూలు ప్రజలందరికీ మేలు చేయడానికే పనిచేస్తాను.
కానీ ఓవరాల్గా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఆశించిన ఫలితాలు రాలేదు, కేవలం ఎనిమిది స్థానాల్లో మాత్రం విజయం సాధించింది. ఏమైనా అసంతృప్తిగా ఉందా?
అంటే అసంతృప్తిగా ఏమీ లేదు, కానీ ఒక మోసపూరితమైనటువంటి నాయకు ఆ పని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళు డిపాజిట్ కోల్పోయి కూడా ఓట్లన్నీ బీజేపీకి వేసి ఏ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ గెలవకూడదని ఎంత ప్రయత్నం చేసినా మాకు ఎనిమిది సీట్లు వచ్చినాయి. అదే మా ఘన విజయం. వాళ్ళు చివరి దశలో మోసపూరితంగా బీఆర్ఎస్ బీజేపీకి ఓట్లు వేశారు. అయినా కానీ ఎనిమిది సీట్లోనే గెలవటం జరిగింది. ఆ రెండిట్లో ఆ ఎనిమిది సీట్లలో బీఆర్ఎస్ పార్టీ భాగస్వామ్యం సింహభాగం ఉంది.
ఎయిటీన్త్ లోక్సభకి మీరు ప్రాతినిధ్యం వహించబోతున్నారు. ఆల్ the best అండి. హ్యాపీ ఫ్యూచర్ మల్లు రవి గారు. Thank you అండి. అది పరిస్థితి. ఖచ్చితంగా అక్కడ గెలుపు కోసం ఎన్నో ఫ్యాక్టర్స్ పనిచేశాయి, కానీ ఇక్కడ ఆశించిన ఫలితాలు కేవలం ఎనిమిది సీట్లు గెలిచాము. అయినా సరే ఆ ఉత్సాహంతో ముందడుగు వేస్తామనే అంశాన్ని నాగర్ కర్నూలు ఎంపీగా గెలుపొందిన మల్లు రవి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.